హాయ్, అందరికీ నమస్తే. ఈరోజు నేను egg dum biryani చేస్తున్నానండి. 1 కేజీ బాస్మతి బియ్యంతో ఒక డజన్ కోడిగుడ్లతో కలిపి చేస్తున్నాను. ఎలా చేస్తానో చేసి చూపిస్తాను. వీడియోలోకి వెళ్దాం రండి. ఉడకబెట్టిన గుడ్లు ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఒక చిటికెడు కారం, ఒక చిటికెడు పసుపు, కొంచెం సాల్ట్. ఇదంతా ఇలా మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకుందామండి. ఈ బాస్మతి బియ్యాన్ని 2-3 సార్లు బాగా కడుక్కొని ఒక అరగంట సేపు నానబెట్టుకుందాం. ఇప్పుడు మనకు కావాల్సినవండి 4 ఉల్లిగడ్డలు, కాస్తంత పుదీనా, కాస్తంత కొత్తిమీర, ఒక 6 పచ్చిమిరపకాయలు. ముందుగా 4 చెంచాలు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు గుడ్లు వేసేసుకుందాం. గుడ్లు రోస్ట్ చేసుకుని తీసి పక్కన పెట్టుకుందాం. అదే నూనెలో ఒక 3 చెంచాలు నెయ్యి వేసుకుందాం. మిరియాల గింజలు 8, ఒక 6 ఇలాచి, ఒక చెక్క, ఒక స్టారు, 2 బిర్యానీ ఆకు, ఇవన్నీ వేసేసుకుందాం. 2 నిమిషాలు బాగా వేయించుకుందాం. మసాలా దినుసులు 2 నిమిషాలు బాగా వేగాక ఉల్లిగడ్డలు వేసేసుకుందాం. ఉల్లిపాయలు మాత్రం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత 3 చెంచాలు అల్లం పేస్ట్ వేసేసుకుందాం. ఇది పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకుందాం దీన్ని. ఒక 6 పచ్చిమిర్చి వేసుకుందాం. ఇప్పుడు మనం 3 టమాటాలతో పేస్ట్ చేసుకున్నామండి. ఆ పేస్ట్ ఇప్పుడు వేసుకుందాం. అలాగే ఇప్పుడు ఒక చెంచా ఉప్పు వేసుకుందాం. ఈ మొత్తాన్ని ఒక 3 నిమిషాలు ఇలా బాగా కలుపుకుందాం.
టమాటాలు బాగా వేగాక ఒక చెంచా పసుపు, 2 చెంచాలు ధనియాల పొడి, 2 చెంచాలు జీరా పొడి, 2 చెంచాల కారం. ఇదంతా ఒక 3 నిమిషాలు బాగా వేయించుకుందాం. ఈ మసాలా అంతా బాగా వేగాక ఒక 5 చెంచాలు పెరిగేసుకుందాం. నూనె పైకి వచ్చే వరకు ఈ మసాలా బాగా కలుపుకోవాలన్నమాట. నూనె పైకి వచ్చింది కదండి, ఒక గ్లాస్ నీళ్ళు పోసుకుందాం. ఇది కాస్తంతసేపు వేగిన తర్వాత గుడ్లు వేసుకుందాం. నూనె పైకి వచ్చిందండి. ఇప్పుడు గుడ్లన్నీ వేసేసుకుందాం. ఒక చెయ్యి పుదీనా, అలాగే ఒక చెయ్యి కొత్తిమీర, ఒక గుప్పెడు ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసుకుందాం. అలాగే ఒక చెంచా గరం మసాలా. ఇప్పుడు ఇదంతా ఇలా 3-4 నిమిషాలు బాగా వేగనిద్దాం. ఇప్పుడు మనం గుడ్లు మాత్రమే తీసి పక్కన పెట్టుకుందాము. ఈ మసాలా మిశ్రమాన్ని ఆ గిన్నెలోనే ఉంచి గిన్నె తీసి పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ మనము రైస్కి సరిపడా నీళ్లు పొయ్యి మీద పెట్టుకుని ఆ నీళ్ళల్లో ఈ మసాలా దినుసులన్నీ వేసుకుందాం. బాగా మరగనిద్దాం. ఓకే, ఒక 10 మిరియాల గింజలు, ఒక చెక్క పలుకు, ఒక స్టారు, 4 యాలక్కాయలు, ఒక బిర్యానీ ఆకు, ఒక 6 లవంగాలు, ఇవన్నీ నీళ్ళల్లో వేసుకుందాం. అలాగే 2 చెంచాలు ఉప్పు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఈ నీళ్లు బాగా మరిగే వరకు మూత పెట్టుకుని నీళ్లు మరగనిద్దాం. చూసారండి, నీళ్లు బాగా ఉడుకుతున్నాయి. ఇప్పుడు మనం వేసిన మసాలా దినుసులు ఇందులో ఉంచకుండా తీసేసేయాలి. మసాలా దినుసులను తీసి పారేసామండి. ఇప్పుడు ఒక నిమ్మకాయ ఉప్పు పిండుకుందాం. ఈ నీళ్ళలో ఈ మాత్రం ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుందాం. ఇప్పుడు రైస్ వేసేసుకుని 5 నుంచి 7 నిమిషాల పాటు ఉడకనిద్దాం. ఇందాక 2 చెంచాలు ఉప్పు వేసుకున్నామండి. ఇంకా ఈ మాత్రం ఉప్పు పట్టుద్ది. మనం ఈ ఉప్పు నీళ్ళలో వేసుకున్న తర్వాత సముద్రం నీళ్ళు ఉంటాయి కదా ఉప్పుగా, అంత మాత్రం ఉప్పుగా ఉండాలన్నమాట నీళ్లు. అప్పుడు ఈ రైస్కి ఉప్పు పట్టుకొని కరెక్ట్గా సరిపోతుంది అనమాట. రైస్ ఉడుకుతుంది కదండి. ఈ రైస్ ఉడికేటప్పుడు మనం మసాలా గిన్నె పక్కనే పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ రైస్ 50% 60% ఉడికిన తర్వాత ఫస్ట్ లేయర్ వేసుకుంటాం, తర్వాత 80% ఉడికిన తర్వాత సెకండ్ లేయర్ వేసుకుంటాం. నేను ఒకటే పొయ్యి కాబట్టి నేను ఈ విధంగా వేసుకున్నా. అదే మీరు కనుక ఇంట్లో రెండు స్టవ్లు ఉంటాయి కాబట్టి ఒక స్టవ్ మీద మసాలా పెట్టుకుంటారు, రెండో స్టవ్ మీద రైస్ పెట్టుకుంటారు. నాకు ఇదంతా చేయడానికి ఒక గంట పడితే మీకు ఇంట్లో రెండు స్టవ్లు ఉంటాయి కాబట్టి అరగంటలో అయిపోతుంది అనమాట. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోద్ది. ఓకే, 60% అయిందండి. ఇప్పుడు ఫస్ట్ లేయర్ వేసేసుకుందాం. ఈ రైస్ సమానంగా అనుకొని గుడ్లుని చక్కగా పేర్చుకుందాం వీటి మీద. ఈ విధంగా రైసు సమానంగా అనుకోవాలి. ఓకే, ఫస్ట్ లేయర్ వేసుకున్నాం కదండి. దాని మీద ఈ మసాలాతో ఉన్న గుడ్లు సమానంగా సర్దుకుంటే ఆ మసాలా రైస్కి దిగి మసాలా అంతా బాగా పట్టుకుంటుంది అనమాట రైస్కి. 90% వరకు ఉడికిందండి. తీసేసి సెకండ్ లేయర్ వేసుకుందాం. ఇక ఇప్పుడు ఒక ముక్కాలు గ్లాసు వరకు వేడి నీళ్ళు ఇలా చుట్టూ పోసుకుందామండి. ఇలా మొత్తం పోసుకోవాలన్నమాట. మంచిగా ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుందామండి. ఇలా వేసుకోవాలా. ఓకే, కాస్త పుదీనా, అలాగే కాస్త కొత్తిమీర వేసుకుని కొంచెం నెయ్యి టచింగ్ ఇచ్చేసి దమ్ముకేసేద్దాం ఇంకా. ఓకే, పెనం పెట్టుకున్నానండి, దాని మీద దమ్ వేసుకుందాం ఇంకా. ఓకే, కింద పెనం పెట్టుకుని మనం దమ్ వేసుకున్నామండి. మీరు కూడా అలాగే వేసుకోండి. ఒక 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఇలా వదిలేస్తే మన egg dum biryani ready. Okay, సూపర్ అండి. అబ్బా, మంచి రుచి వచ్చింది, చాలా బాగుంది. egg biryani మజాకా అండి, చాలా బాగుందండి, మంచి రుచి వచ్చింది. అబ్బా, ఈ వాతావరణంలో ఈ egg biryani ఈ చెట్టు కింద కూర్చొని తింటంటే అబాబాబాబాబాబా స్వర్గం. చాలా బాగుంది, అంత రుచిగా ఉందండి. మసాలాలో ఉడికి ఆ ఫ్లేవర్ అంతా గుడ్డు పట్టుకుందండి. సూపర్ టేస్ట్ వచ్చింది, రెస్టారెంట్లో ఉన్న టేస్ట్ వచ్చిందనమాట. మీరు కూడా ఇంట్లో తప్పనిసరిగా ఇలాగే ట్రై చేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. చాలా సింపుల్ అంటండి, మటన్ బిర్యానీ చికెన్ బిర్యానీ లెక్క కాదు ఇది, egg biryani కాబట్టి చాలా బాగా వస్తుంది అనమాట. ప్రతి వీడియోకి ఒకటి కంపల్సరీ వస్తుందండి కామెంట్. మరి ఎవరు పెడుతున్నారో నాకు పేరు అయితే గుర్తులేదు, కానీ కంపల్సరీ ఉంటుంది కామెంట్ అనేది. ఆయనకి చెప్తున్నాను, మీరు ఇదే విధంగా ట్రై చేసుకుని తిని చూడండి, టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. ఓకే, చాలా బాగుందన్నమాట, మంచి టేస్ట్ వచ్చింది. రైస్ కానీ ఎగ్ కూడా చాలా బాగుంది. ఇదే మెజర్మెంట్తో మీరు ఇంట్లో చేసుకుంటే సూపర్ టేస్ట్ వస్తుంది అనమాట. నేను చెప్పడం కాదు, మీరు చేసుకుని తిని ఆ రుచిని ఆస్వాదించి కామెంట్లో పెట్టండి. ఓకే, పెరుగు చట్నీ కలుపుకోలేదండి, పెరుగు చట్నీ కలుపుకుని తింటాను.
బా, చాలా కమ్మగా ఉందండి. తప్పకుండా ట్రై చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.